అందరికీ నమస్కారం. మనము పట్టుదలతో దేన్నైనా సాధించుకోవడము అంటే అందరూ మనకి చెప్పేది ఏంటంటే పాజిటివ్గా ఉండండి అని. పాజిటివ్గా ఉండడము అంటే ఏంటి ఒకసారి ఆలోచిద్దాం ఇవాళ. పాజిటివ్గా ఉండడము అంటే కేవలం మన మనసులో చెడుని తలుచుకోకుండా ఇది మంచిగా జరగాలి. సపోజ్ నువ్వు ఏదన్నా ప్రాబ్లంలో ఉన్నావు, నాకు ఈ ప్రాబ్లం లేదు నాకు ఈ ప్రాబ్లం లేదు అనుకుంటూ ఉండడమా? నువ్వు ఎప్పుడైతే ప్రాబ్లం లేదు అనుకుంటున్నావో అనుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ఒకసారి ఆలోచించండి. అంటే నీ మనసులో ఈ ప్రాబ్లం ఉంది, లేదని నేను అనుకుంటున్నాను అన్న ఫీలింగ్ వచ్చినట్టేగా. సో అది నువ్వు నెగిటివిటీని అనుకుంటున్నట్టే. నువ్వు ప్రాబ్లం లేదు అన్నావు అంటే ప్రాబ్లం బ్యాక్గ్రౌండ్లో ఉంది, నువ్వు లేదని దాన్ని ఫీల్ అవుతున్నావు అని అర్థం. ఓకే, నెగిటివిటీని ఫీల్ అవ్వకూడదు అన్నారు అన్ అన్నారని మనం ఏం చేస్తున్నాము? నెగిటివిటీని రిపీట్ చేస్తున్నాం. నువ్వు ప్రకృతికి నెగిటివిటీనే అందిస్తున్నావు. ఓకే, ఇప్పుడు సరే నువ్వు ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నావు, నేను ఫెయిల్ అవ్వకూడదు ఫెయిల్ అవ్వకూడదు అని నువ్వు అన్నావు అంటే అర్థం ఏంటంటే ఫెయిల్ అవుతావు అన్న ఫియర్ నీ మైండ్లో ఉండబట్టే, లేకపోతే ఆ ఆలోచన నీ మైండ్లో రాబట్టే నువ్వు నేను ఫెయిల్ అవ్వకూడదు అనే మాట నీ నోట్లో నుంచి వచ్చింది. ఓకే, నువ్వు ఒక పనికి వెళ్తున్నావు, ఈ పని సక్రమంగా అవ్వాలి సక్రమంగా అవ్వాలి అని నువ్వు అంటున్నావు అంటే నీ మైండ్ ఎక్కడో ఈ పని అవదేమో అన్న డౌట్ని క్రియేట్ చేసినట్టే. సో నీ మైండ్ నీకు తెలియకుండానే కొన్ని నెగిటివ్ థాట్స్ని రిలీజ్ చేస్తుంది. ఆ రిలీజ్ చేసిన దానికి అనుగుణంగా నువ్వు నేను మంచి జరగాలని కోరుకుంటున్నాను అనుకుంటూ ఆ నెగిటివిటీని రిపీట్ చేస్తున్నావు. ఓకే, అంటే మనం ఏమనుకుంటాం, అసలు నేను నెగిటివ్ని ఏమాత్రం అనలేదు కదా, నాకు ఎందుకు జరుగుతుంది అనుకుంటాం. కానీ నువ్వు నీ మైండ్లో ఆ సంకల్పాన్ని రిలీజ్ చేసినట్టే. ఏ సంకల్పాన్ని? నేను ఇలా ఉండకూడదు అని ఎప్పుడైతే అన్నావో నువ్వు ఉండకూడని పద్ధతిలో ఉన్నావు అని నీ మైండ్ సంథింగ్ ఏదో సంకేతం ఇచ్చినట్టే. సో అసలు మనకి ఈ థాట్స్ ఏమొద్దు, ఈ ఎక్స్పెక్టేషన్స్ ఏమొద్దు. నువ్వు ఎలా ఉండాలని కానీ, ఎలా చెయ్యాలి అని కానీ, ఎలా రావాలి అని కానీ, ఇవేమి నీ ఎక్స్పెక్టేషన్స్ ఏమొద్దు. ఎలా ఉన్నదాన్ని అలాగే యాక్సెప్ట్ చేయడం నేర్చుకోండి. ఎలా ఉన్నదాన్ని అలా యాక్సెప్ట్ చేసినప్పుడు ఇది ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి, ఇలా జరగాలి అన్న థాట్ మైండ్కి రాదు. ఓకే, టెంపుల్కి వెళ్తాము, స్వామి నాకు అంత మంచి జరిగేలా చూడు అని నువ్వు అడిగావు అంటే అర్థం ఏంటంటే ఎక్కడో నీ మైండ్లో మంచి జరగదేమో అన్న ఆలోచన ఉన్నట్టే. అందుకే మంచి జరిగేలా చూడని చెప్తున్నావు.
ఓకే, అంటే ఇప్పుడు మనం ఏం చేస్తాము, అరే పడతావురా అని ఎవరినన్నా మనం పిల్లలు నడిచేటప్పుడు అంటాం. పడతావురా అన్నావంటే ఏంటి, వాడు పడతాడన్న భావన నీలో వచ్చిన రాబట్టేగా పడతావురా జాగ్రత్త అన్నావు. ఓకే, లేకపోతే జాగ్రత్తగా నడువురా జారుతుంది అంటాం. జాగ్రత్తగా నడువురా జారుతుంది అంటే వాడు జారుతాడేమో అన్న థాట్ నీ మైండ్లోకి వచ్చినట్టేగా, మరి ఇది నెగిటివే కదా. సో ముందుగా మనం ఊహించి అనేవన్నీ ఆపేయండి, అప్పుడు నీకు మంచి జరుగుతుంది. నెగిటివిటీ లేకుండా ఉండడము అంటే పాజిటివ్ని కూడా నువ్వు ఎక్స్పెక్ట్ చెయ్యకుండా ఉండడమే. ఓకే, అప్పుడే జరగాల్సింది జరిగేలాగా అలా జరుగుతుంది. నీ ఇంటెన్షన్ అక్కడ ఎప్పుడైతే ఉంటుందో ఆటోమేటిక్గా నీ మైండ్లో ఉన్న ఇంటెన్షన్, అంటే మన సబ్కాన్షియస్ మైండ్లో ఏదైతే నువ్వు అవుతుందేమో అన్న ఫీల్ ఉన్నదో లోపల, అది ఆటోమేటిక్గా జరిగే స్కోపు, జరిగే అవకాశం నువ్వే ఇచ్చిన వాడివి అవుతావు. అందుకని మన సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న థాట్ ఇది అని నీకు తెలియాలి అంటే ఈ విధంగా ఆలోచించండి. ఓకే, అప్పుడు నువ్వు ఎలాంటి ఇంటెన్షన్ని ఎక్స్పెక్ట్ చెయ్యవు. అలా ఎక్స్పెక్ట్ చేయకుండా ఉంటే జరిగేది జరిగే విధంగా జరుగుతుంది, మీకు ఎలాంటి నెగిటివ్ ఇది జరగదు. ఓకే, నాకు డబ్బు వచ్చేలా చూడు తండ్రి అంటే డబ్బు రాదేమో అన్న థాట్ నీ మైండ్లో ఉండబట్టే డబ్బు వచ్చేలా చూడమని అడుగుతున్నావు. ఓకే, నా అప్పులన్నీ తీర్చేలా, నేను చేసిన అప్పులన్నీ తీరేలా చూడు అంటే నువ్వు అప్పు చేస్తేనే కదా అడిగావు. ఓకే, అంటే నువ్వు తీర్చలేనన్న ఫియర్ ఎక్కడ ఉంది, అందుకని తీర్చేలా చూడమని అడుగుతున్నావు. నీకెవరన్నా డబ్బులు ఇవ్వాలని ఉంటే నాకు రావాల్సిన డబ్బులన్నీ వచ్చేలా చూడు తండ్రి అని నువ్వు ఎవరినన్నా అంటే ఈ యూనివర్స్నే అడుగుతున్నావు అనుకుందాం. అలా అడిగినప్పుడు నీకు ఆ డబ్బు రాదేమో అన్న థాట్ లోపల ఉండబట్టే నువ్వు వచ్చేలా చూడమని అడుగుతున్నావు. ఓకే, నువ్వేం అడగక్కర్లా. నువ్వు ఎప్పుడైతే నిర్లిప్తంగా ఉంటావో, ఎటువంటి థాట్ లేకుండా ఉంటావో, ఇచ్చావు వస్తుంది, ఇచ్చింది రావడం కోసమే కదా. ఓకే, అది జరగాలి, జరుగుతుంది, అది వస్తుంది, నీ దగ్గరికి రావాల్సింది అది వస్తుంది అంతే. నువ్వు ఎప్పుడైతే ఈ ఇంటెన్షన్ లేకుండా ఉండగలుగుతావో ఆటోమేటిక్గా మీ పనులన్నీ పాజిటివ్గా అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగిపోతాయి. సో మన ఇంటెన్షను అక్కడ పెట్టొద్దు. ఇది ఇవాళ నేను చెప్పాలనుకున్నది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నా ఇంటెన్షన్ మాత్రమేనండి ఇది. ఇలా ఆలోచించగలిగితే మనకి జరగాల్సినవన్నీ గుడ్గానే జరుగుతాయి. ధన్యవాదాలు.